దేవుడు దీవించినది ఏది వ్యర్థము కాదు. మరొకసారి చెప్తున్నాను, వినడానికి ప్రయత్నించండి. దేవుడు దీవించినది ఏది కూడా వ్యర్థం కాదు. If God can blessed, there is no waste, there is no wastage. అంటే దేవుడు ఒకవేళ దేన్నైనా కానీ దీవిస్తే, అంటే అగ్నితో అభిషేకిస్తే, దేవుని శక్తితో తాకుతే, దేవుడు తన ఆత్మతో ఒక వ్యక్తిని కానీ, ఒక వస్తువును కానీ, ఒక దేన్నైనా కానీ, దేవుడు దేన్నైనా కనుక
ఆశీర్వదిస్తే అది ఎప్పుడు కూడా వ్యర్థపరచబడదు. ఈరోజు దేవుడు మనల్ని దీవించాల. మరి బ్రదర్ అందరినీ దేవుడు దీవిస్తాడా అంటే అందరినీ దీవించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అయితే అది దేవుని చేతిలోకి రావాలా, దేవుని దేవునిగా గుర్తించాలా, దేవుణ్ణి విశ్వసించాలా. దేవుణ్ణి ప్రభువుగా రక్షకుడుగా నువ్వు అంగీకరించినప్పుడు దేవుడు దీవిస్తాడు. అందరికి ఉపకారి, అందరి మీద ఆయన వర్షాన్ని కుమ్మరిస్తాడు, సూర్యుడు ప్రకాశిస్తాడు. కానీ దీవించే విషయానికి వచ్చినప్పుడు ఆయన పిల్లల్ని ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు దీవిస్తాడు, అక్కడ ఆశీర్వదిస్తాడు ఆయన మార్గంలో నడిచినప్పుడు దాని అర్థం. అయితే అందరినీ దీవించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఇక నా టాపిక్ ఏంటంటే, దేవుడు దేన్నైనా ఒకవేళ దీవిస్తే, ఒకవేళ నువ్వు ఒక జాబ్ చేస్తున్నావు, ఒక చేతి పని చేస్తున్నావు, ఒక పొలం ఉంది, ఒక కారు ఉంది, ఒక ఉద్యోగం ఉంది, నీకు కలిగిన దాన్ని ఇవ్వడానికి ముందుగా నిన్ను దీవిస్తే అది నువ్వు కలిగి ఉంటావు. ఆ కలిగిన దాన్ని కూడా అది దీవించబడ్డది, అది ఎప్పుడు కూడా వేస్ట్ అవ్వదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక భూమి కొనుక్కున్నావు, ఒక స్థలం ఉంది, దేవుడు నిన్ను దీవించి భూమి నీకు ఇచ్చాడు. అయ్యో ఆ భూమి అంతా వేస్ట్ అయిపోతుంది, ఆ స్థలం అంతా వేస్ట్ అయిపోతుంది అనేది ఏముండదు. అదొక రోజు ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా దాన్ని మారుస్తాడు. ఒకవేళ అది నీకు వ్యర్థంలాగా అనిపించినా అది ఎప్పుడు కూడా వ్యర్థపరచబడదు. ఎందుకు వ్యర్థపరచబడదు? ఎందుకు నిరుపయోగంగా ఉండదు? ఎందుకు వేస్టేజ్ అవ్వదు? వేస్ట్ అనేది ఎందుకు అవ్వదు? దేవుని నుంచి ఏది వచ్చినా అది వేస్ట్ కాదు. ఈ ఉదయకాల సమయంలో మీ జీవితంలో ఏది కూడా వ్యర్థం కాదు.
ఆమేన్.
మరలా అంటున్నా, నీ ప్రయాసమా, నువ్వు ఇచ్చిందా, నువ్వు దేవుని దగ్గరికి వచ్చిందా, నీ డబ్బా నువ్వు చెల్లించిందా, కొన్ని ఏండ్ల నుంచి నువ్వు చెల్లించుకుంటూ వస్తున్నావు, ఇచ్చుకుంటూ వచ్చావు, లేదా ఓ ప్రార్థన చేస్తూ వచ్చావు, కన్నీరు కారుస్తున్నావు, దుఃఖపడుతూ ఉన్నావు, నువ్వు ఏదో చేసావు, ప్రభు కొరకు ఏదో ప్రయాసపడ్డావు, ఓకే, చాలా మంచిది.
ఆమేన్.
అయితే నీ ప్రయాసం నువ్వు దేవుని కొరకు ఏది చేసావో అది ఎప్పటికీ కూడా ఎన్నటికీ కూడా యేసుక్రీస్తు నామములో మరలా అంటున్నా, అది ఎన్నడూ కూడా వ్యర్థం కాదు. అయితే ఒకటి వ్యర్థం అవుతుంది. ఎప్పుడు వ్యర్థం అవుతుంది తెలుసా? ప్రసంగిలో ఒక మాట అంటాడు, ఒకటో అధ్యాయము రెండో వచనం చూద్దాం. ఇప్పుడు మనం చిన్నగా వెళ్దాం, చక్కగా మీరే చదువుతున్న వాళ్ళు, ఇప్పుడు చదువుతున్న వాళ్ళు చదవండి చక్కగా.
దావీదు కుమారుడును యెరూషలేములో రాజునైయుండిన ప్రసంగి పలికిన మాటలు. వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే.
ఓకే
సూర్యుని క్రింద నరులు పడుచుండు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి?
ఓకే
తరము వెంబడి తరము గతించిపోవచున్నది, భూమి ఒక్కటే ఎల్లప్పుడూ నిలుచున్నది.
చాలు తల్లి. ఇక్కడ చూస్తే ప్రసంగి చాలా జ్ఞానవంతుడు, మంచి వివేకము కలవాడు, రాజు, దావీదు కుమారుడు. ప్రసంగి పలికిన మాట అంటే సొలొమోను పలికిన మాటలు ఇవన్నీ. వ్యర్థము వ్యర్థము ప్రసంగి చెప్పుచున్నాడు, జ్ఞాని అని సొలొమోను చెప్పుచున్నాడు. వ్యర్థము సమస్తం వ్యర్థమే. అంటే సూర్యుని కింద ఉన్న ప్రతీది కూడా ఏమవుతుందంటే వ్యర్థము అంటున్నాడు. నిజమే, వ్యర్థమే. దేవుడు దీవించకుంటే వ్యర్థం, దేవుడు దీవించింది ఎప్పుడు వ్యర్థం కాదు. మంచి గుర్తుపెట్టుకోవాలా. ఇక రెండు భాగాలుగా చేసుకోవాలి. అంటే వ్యర్థమానా? మరి అట్లంటే నా రక్షణ వ్యర్థమా? నీ అభిషేకం వ్యర్థమా? నీకు దేవుడిచ్చిన మరి ఆ వరం వ్యర్థమా? అలా కాదు. అంటే దేవుని నుంచి వచ్చినది, దేవుడు దీవించినది, దేవుని చేతిలోకి వెళ్ళినది. దేవుడు ఏదైనా ఒక కార్యం చేస్తే వ్యర్థపరచడానికి దాన్ని చేయడు. వ్యర్థం కాదది. మనుషులు చేసుకుంటూనే కొన్ని సంవత్సరాలు అలాగ ఉండాలని మనం కోరుకుంటాం. వంద ఏండ్ల, వెయ్యి ఏండ్ల, ఒక లక్ష సంవత్సరాల అది ఎప్పటికీ ఉండాలని మనం కోరుకుంటాం. లక్ష సంవత్సరాలు ఉండకపోవచ్చేమో, ఒక వంద తరాలు, ఒక పది తరాలు ఉండాలనుకుంటాం, ఒక ఒక ఇరవై సంవత్సరాలు ఉండాలనుకుంటాం. అంటే మనుష్యుడు చేసినదే వ్యర్థం కావద్దని ప్రయాసపడతాం. అయితే మరి ప్రభు చేతను దీవించబడితే, ప్రభుకిచ్చింది దీవించబడితే, నీ ప్రయాసము దీవించబడితే, నువ్వు చేసింది దీవించబడితే, నువ్వు ప్రభు దగ్గరకు వచ్చింది మరి వచ్చిన దాన్ని చేతికిచ్చిన దాన్ని దేవుడు దీవిస్తే అది ఎలా అలా వ్యర్థమవుతుంది? ఎప్పటికీ వ్యర్థం కాదు. ఇక్కడ అంటున్నాడు వ్యర్థం వ్యర్థమని ప్రసంగి చెప్తున్నాడు. వ్యర్థం వ్యర్థము సమస్తం వ్యర్థం. నిజమే, సూర్యుని కింద ఉన్న ప్రతిది కూడా అది దేవుని దృష్టిలో ఎలాగుందంటే ఆ ప్రభు తాకకుండా, దీవించకుండా, అది దేవుని చేతిలో పడకుండా, ఆ సృష్టి కూడా ప్రభుదైనప్పటికీ కూడా అది ఒక దినాన వ్యర్థపరచబడుతుంది.
వ్యర్థంగాను.
అయితే నీవు, నేను, నీకు, నాకు, మనందరికిచ్చిన ఏది కూడా ఎంత మాత్రం కూడా వ్యర్థం కాదు. ఈరోజు మరలా అంటున్నా, నీ స్పిరిట్ని, నీ సోల్ని, నీ బాడీని నీ లైఫ్ని, నీ ఫ్యామిలీని, నీ కుటుంబాన్ని, నీ టయాన్ని, నువ్వు ఇచ్చిన దాన్ని, నువ్వు చేసిన దాన్ని దేవుడు దీవిస్తే, దేవుడు దీవించాలా? దేవుడు దీవిస్తే దేవుడు దీవిస్తాడా? దీవించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు కనుక దీవిస్తే ఏది కూడా వ్యర్థము కాదు. చూద్దామా దేవుని వాక్యంలోంచి ఒక మాట చూద్దాం. ఆ సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయము పన్నెండో వచనం. సామెతల గ్రంథం.
యెహోవా చూపులు జ్ఞానము గల వానిని కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయును.
ఆమేన్. అంటే దేవుని చూ చూపులు ఎవరి మీద ఉన్నాయి? ఎవరి మీద పడితే వారి మీద కాదు, అందరి మీద ఉంటాయి.
జ్ఞానము గలవాని.
ఆయన దేవుడు గనక అందరి మీద ఉంటాయి. స్పెషల్గా ఎవరి మీద ఉన్నాయి చూపులు? జ్ఞానము గలవాన్ని కాపాడడానికి ఉన్నాయి. అందరు కాపాడబడుతుండ్రా?
ఆమేన్.
చూడండి, అందరు కాపాడబడుతుండ్రా? కాపాడబడతలేదు. కొందరు ఏమో కాపాడతలేడు, కొందరిని కాపాడుతున్నాడు. మనం అర్థం చేసుకోవాలా. అంటే జ్ఞానము గల యెహోవా చూపులు జ్ఞానము గల వాడిని కాపాడును. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది ఇప్పుడు చార్లీ చార్లీ క్రిక్ గారు చనిపోయారు మొన్న, హతసాక్షి. అంటే అతని మీద చూపు లేదా అంటే చూపు ఉంది, అతను హతసాక్షిగా నియమించుకున్నాడు అనుకో దేవుడు, అక్కడ చూపు ఉన్నా అది ఆయన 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 తద్దా తద్వారా అది కొంచెం మన దుఃఖకరం, మనకు వేదనకరం. మంచి మోటివేట్ చేస్తున్నాడు, కొన్ని వేల లక్షల మందిని యూత్ను నడిపిస్తున్నాడు. అపవాది యొక్క పని జరిగింది, ఓకే. దేవుడు కూడా చూసి ఏం చేయాలంటే కొంచెం అలవ్ చేశాడు. ఎందుకంటే ఒక హతసాక్షిక రక్తము చిందించబట్టము ద్వారా అనేకులు చార్లీ క్రిక్ లాంటి వారు ఇంకా అనేకులు లేస్తారు. అది దేవునికి తెలుసు, అదొక మర్మం.
ఆమేన్.
అంటే కొన్ని సందర్భాలు దేవుడు దాన్ని ఆపడు. యేసు ప్రభు కూడా మరణించాడు యూత్లోనే, కరెక్ట్గా థర్టీ టూ ఇయర్స్ అంట అతనికి. యేసు ప్రభు ముప్పై మూడున్నర సంవత్సరాలు చనిపోయాడు. మంచి యూత్ అన్నట్టు. అంటే యూత్ని ఒక రివైవల్, ఒక మోటివేషన్, అనేకుని మారుస్తున్న నిజంగా అటువంటి గొప్పవాడు చిన్న వయసులో బహుగా దీవించబడి మరి అల అడల్టరీ చేస్తున్న వారిని, లేకపోతే హోమోసెక్షువల్ అంటే మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకోవటము, ఇంకా విపరీతంగా ఆడవాళ్ళు ఆడవాళ్ళు చేసుకోవటం, వీటన్నింటినీ ఖండించి ఒక రివైవల్ యూత్లో తీసుకొస్తున్న వ్యక్తిని మరి శత్రువు చూడండి నచ్చట్లేదు. అంటే నీతి బోధ, ఆ పరిశుద్ధ బోధ ఎక్కడ పరిశుద్ధపరచబడి ఆ చెడు చేయకుండా వారు దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళిపోతున్నారు అనేక ఆత్మలని ఒక వ్యక్తిని చంపగలిగాడు. కానీ వ్యక్తిలో ఉన్న ఆశయాలు చంపగలిగాడా? అంటే వ్యక్తి వెళ్ళాడు, ఇంకా అనేక వ్యక్తులు అలాగా లేస్తారు, అనేక వ్యక్తులు ఇంకా ఎక్కువ తయారవుతారు. వంద లక్షల డాలర్స్ మరి ఎవరు ఫేస్బుక్ అతను ఇచ్చాడు. ఇంకా పరిచయం ఇంకా డెవలప్ అవుతుంది అంటే అనుకున్నాడు శత్రువు అనుకున్నాడు, అపవాదం అనుకుంటుంది, ఇక్కడితో ఎండ్ అయిపోతుంది, ఇక ముగిసిపోతుంది. అంటే ఇంకా విరివిగా ఇంకా మించిపోయిన పరిచర్య జరుగుతుంది. మన దేశంలో కూడా మన ప్రవీణ్ పగడాల గారు, మరి యుఎస్ఏలో ఆ బ్రదర్ గారు, ఈ విధంగా మనకు తెలిసిన వాళ్ళు కొంచెం ఫోకస్గా కనబడేవారు కొంతమంది అయితే, ఇంకా కనబడకుండా ప్రాణాలు పెట్టి ప్రాణాలతో పెట్టి అంతగా దేవుణ్ణి ప్రేమించేవారు చాలామంది ఉన్నారు. నిజంగా అంత ప్రాణం పెట్టి అంతగా మరి ప్రభుని ప్రేమించే వ్యక్తుల్లాగా మనం ఉండాలి. ఇక్కడ చూస్తే మరి అతని మీద చూపులు ఏమంటే చూపులు ఉన్నాయి. యెహోవా చూపులు జ్ఞానము గలవాణ్ణి కాపాడును, విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థపరచునంట. ఎవరి వ్యర్థపరుస్తాయి అంటే ఘాతకుల మాట. గా విశ్వాసఘాతకుడు అంటే విశ్వాసాన్ని వదిలిపెట్టిన వాడిని ఏమంటారంటే విశ్వాసఘాతకుడు. నమ్మకంగా ఉండి నమ్మకాన్ని కోల్పోయిన నమ్మక ద్రోహి ఎట్లా అంటారు? విశ్వాసం ఉండి విశ్వాసములో విడిచిపెట్టిన వాడిని ఏమంటారంటే విశ్వాసఘాతకుల మాటలు ఆయన ఏం చేస్తారంట? వ్యర్థపరచునని దేవుని యొక్క వాక్యం అంటుంది. అయితే ప్రభు దీవించింది ఎప్పుడు కూడా మరలా అంటున్నా, ఎన్నడూ కూడా వ్యర్థము కాదు.
వ్యర్థము కాదు.
ఈరోజు మీకు కలిగిందంతా ఏది కూడా వేస్టేజ్ అవ్వదు, వేస్ట్ కానివాడు అదేదైనా కానీ.
ఆమేన్.
నువ్వు ప్ర ప్రభు కొరకు ప్రయాసపడ్డావా? ప్రభు కొరకు కన్నీరు కార్చావా? ప్రభు దగ్గరకు వచ్చావా? ప్రభుకి ఇచ్చావా? ప్రభు కొరకు పనిచేసావా? ఏదైనా కానీ, అది ఎటువంటిదైనా కానీ, ఏది కూడా యేసు నామములో నేను నమ్ముతున్నా అది వ్యర్థపరచబడదు. వ్యర్థం వ్యర్థం సమస్తం వ్యర్థం అన్నా మరి అన్నా అది కాదు మనకు, అది దాని అది చెందదు.
సమస్తము వ్యర్థం.
ఏది కూడా నీకు వ్యర్థం కానివ్వడు ప్రభు. ఎందుకు? ఆయన చేతిలో నీవు ఉన్నావు, నీ కుటుంబం ఉంది, నీ పిల్లలు ఉన్నారు, నీ కలిగిన చేతి పని అంత ఉంది, నీ వస్తువులు ఉన్నాయి, నీ ఆరోగ్యం ఉంది, నీ సమస్తం కూడా ప్రభు యొక్క చేతిలో ఉంది. యెషయా గ్రంథం నలభై తొమ్మిది నాలుగు. యెషయా గ్రంథం నలభై తొమ్మిది నాలుగు.
అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని ఫలమేమియు లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి ఉన్నాననుకొంటిని. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది.
ఆమేన్. చూడండి, ఈయన అనుకుంటున్నాడంట, ఒక భక్తుడు అనుకుంటున్నాడు, ఆయనను వ్యర్థంగా నేను కష్టపడితేనే. ఏదో పౌలు గారు గనక, సారీ పేతురు గనక రాత్రంతా నేను ప్రయాసపడితిని కానీ ఏం ప్రయోజనం లేదు, అంటే ఏం ఉపయోగం లేదు, వ్యర్థమైపోయింది నా ప్రయాసం అని అన్నట్టుగా చాలాసార్లు మనం అనుకుంటాం. అలాగే యాకోబు అంతే, చాలా ఇరవై ఒక్క ఏండ్లు తన ప్రయాసం వ్యర్థమైపోయింది. వ్యర్థమైపోయిందా? చివరికి వచ్చే లోపల రెండంతలయ్యాడు. వ్యర్థం కాలే, బహుగా దేవుడు దీవించాడు. అంటే మనిషికి చేసింది ఒకవేళ వ్యర్థమైపోతుందేమో కానీ దేవుడికి చేసింది ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. అయితే ఇప్పుడు నా చెప్పే టాపిక్ ఏంటంటే దేవుడు దీవించింది, అది నా టాపిక్. దేవుడు బ్లెస్ చేసింది, దేవుడు టచ్ చేసింది, దేవుడు తీసుకుంది, దేవుడు ప్రతిష్ఠించింది, దేవుడు తాకింది, దేవుడు అనాయింట్ చేసింది, దేవుడు తన ఆత్మ అగ్ని కుమ్మరించిన ప్రతి ప్లేస్, ప్రతి చోట ప్రతి వ్యక్తి ఏమవుతాడంటే ఆ ఆ వస్తువే కానీ, ఆ లేకపోతే ఆ కలిగిందే కానీ, ఏదే కానీ అది ఎప్పుడు కూడా వ్యర్థపరచబడదు. అది కాలింగ్ కావచ్చు, అది గిఫ్ట్ కావచ్చు, అది వరం కావచ్చు, అది ఫలము కావచ్చు, అది పరిచర్య కావచ్చు, ఏదైనా కానీ ఒక స్పిరిట్ అనాయింటింగ్ కావచ్చు. ఓకే, మంచి గమనించాలా. ఇక్కడ అంటాడు, అయినను వ్యర్థంగా నేను కష్టపడితిని, ఫలమేమీ లేకుండా నా బలం వృధాగా వ్యయపరిచితిని ఉన్నానని అనుకుంటుని, అలా అనిపిస్తుంది నాకు. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానం నా దేవుని యొద్దనే ఉంది. చూడండి, అలా అనుకుంటూ బాధపడుతున్నాడు, కానీ ఎవరి దగ్గర ఉందంట బహుమానం? నా దేవుని యొద్దనే ఉన్నది.
దేవుని యొద్ద.
అంటే నా ప్రయాసాన్ని, నా బలాన్ని వృధాగా అయిపోయింది అనుకుంటున్నా, వ్యయం అయిపోయింది, వేస్టేజ్ అయిపోయింది అనుకుంటున్నా. కాదు, నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానం దేవుని యొద్దనే ఉంది. అంటే ప్రభు కొరకు చేసిన ఏది కూడా ఏం కావట్లేదు, వ్యర్థపరచబడతలేదు.
వ్యర్థం కావట్లేదు.
అంటే సిలువ ద్వారా వచ్చిన ప్రతి ఆశీర్వాదం, సిలువకు ఆవల అంటే సిలువకు ముందున్నది అంటే తర్వాత ఆవతల ఉన్నది ఒకవేళ వ్యర్థమైంది ప్రసంగి అన్నట్టుగా అది వ్యర్థం కావచ్చేమో. సిలువ తర్వాత ఆయన రక్తములో కడగబడ్డ తర్వాత, ఆయన ఆత్మతో నింపబడ్డ తర్వాత, ఆయన కొరకు ఆయన నామంలో చేసినప్పుడు ఏది కూడా వ్యర్థపరచబడదు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. మొదటి కొరింథీయులు.
బాప్తీసం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు గాని క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండునట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను.
ఆమేన్. బాప్తీసం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు యొక్క సిలువ, సిలువ వ్యర్థమవుతుందా? ఆ రక్తం, ఆ ప్రాణం, ఆ మరణం, ఆ ఆ మరణ పునరుద్ధానాలు ఏం కావట్లేవంట.
కాదు,
అందులో నుంచి వచ్చిన బ్లెస్సింగ్ ఏం కావట్లేదంట, ఆ సువార్త వ్యర్థం కావట్లేదంట.
వ్యర్థం కావట్లేదు,
అది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు అందులోంచి నువ్వు పుట్టుకొచ్చావు అంటే సిలువలోంచి పుట్టుకొచ్చాం మనం, రక్తములో నుంచి వచ్చాం, రక్తములో కడగబడ్డాం, కొనబడ్డాం, ఆత్మతో నింపబడ్డాం. అంటే నువ్వేమి చేసినా అది బ్లెస్సింగే, నువ్వేమి ఇచ్చినా అది బ్లెస్సింగే. నువ్వు దేవుడు చేత దీవించబడ్డ దానివే, దీవించబడ్డ వారిని. కాబట్టి ఇక్కడ ఏమంటున్నా అంటే, అది ఏదైతే ప్రభు చేతిలో దీవించబడ్డదో అదేం కాదంట, వ్యర్థము కాదంట.
వ్యర్థము కాదు.
ఈరోజు ఇవన్నీ ఏది కూడా మీ జీవితంలో వేస్టేజ్ అవుతలేదు. Praise the lord.
ఆమేన్.
ఎంత గొప్ప దేవుడు అండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎక్కడ చదివాం నాన్న? ఇప్పుడు ఎంత చదివాం? ఓకే, పదిహేడు చదివాం కదా.
ఒకటి పది
ఇప్పుడు పదిహేనో అధ్యాయం యాభై ఎనిమిదో వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఎనిమిదో వచనం.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆశ అందుకే
ఆమేన్. అందుకే అంటే ఇప్పుడు వ్యర్థమవుతుందా? పౌలు గారు చెప్పే మాట చూడండి, జ్ఞాని అయిన సొలొమోను మాట చెప్ప చూడండి. ఈ రెండింటిని పోల్చుకుంటే మరి ఏది కరెక్ట్ ఇందలా చెప్పండి? అది వ్యర్థం, వ్యర్థం, సమస్తం వ్యర్థం.
సిలువ తరువాత
కరెక్టే, వ్యర్థమే. అంటే దేవుడు దీవించకపోతే వ్యర్థమే అది చెప్తున్నాడు. దేవుడు దీవిస్తే ఎందుకు వ్యర్థం ఇక్కడ అంటున్నాడు మళ్ళా. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం క్రీస్తునందు వ్యర్థము కాదని ఎరిగి అంటున్నాడు. ఇక్కడ వ్యర్థం అంటున్నాడా? నువ్వు పరిగెత్తావు వ్యర్థమా? నువ్వు ఇచ్చావు వ్యర్థమా?
కాదు.
భక్తిగా ఉన్నావు వ్యర్థమా? పరిశుద్ధంగా ఉన్నావు వ్యర్థమా? డెడికేట్ అయ్యావు వ్యర్థమా? దేవునికి ఇచ్చావు వ్యర్థమా? మందిరానికి వెళ్ళావు వ్యర్థమా? తుడిచావు వ్యర్థం కాదంట. వ్యర్థము కాదని ఎరగాలంట నువ్వు. ఈరోజు ఏసునామములో నువ్వు ఏమని ఎరగాలా? ఏమని తెలుసుకోవాలా?
వ్యర్థము కాదని.
వ్యర్థం కాదు.
క్రీస్తులో వ్యర్థము.
నేను దేవుడికి ఇచ్చా, నువ్వు మర్చిపో, don't worry about that. దానికి మించి దేవుడు వేవేల రెట్లలో దేవుడు సాయం చేస్తాడు, గుర్తుంచుకోవాలా. వ్యర్థం కాదు, స్థిరులు.
ఆమేన్.
అందుకే వ్యర్థం కాదని ఎరిగి ఎట్లా ఉండాలంట? ఫెయిత్లో స్థిరులను కదలని వారును ప్రభు యొక్క కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులైనది.
ఎప్పటికీ.
అంటే ఒకవేళ అది అది వ్యర్థమైనట్టుగా నీ కనబడ్డా, వ్యర్థమైపోయినట్టుగా నువ్వు గమనిస్తున్నా, నీ సెన్స్కి అనిపిస్తున్నా, నీవు చూస్తున్నప్పుడు అలా జరుగుతున్నట్టుగా అనిపిస్తున్నా, నీ విశ్వాసం కనబడిన లోకములో ఉంది గనక నువ్వేమనాలంటే అది ఎప్పుడు వ్యర్థం కాదు, ఎప్పుడు వేస్టేజ్ కాదు. అంటే దేవుని చేతిలో పడ్డది అది. నేను దేవుని చేతిలోకి ఇచ్చాను, దేవుని కొరకు చేస్తున్నాను, దేవుని కొరకు ప్రయాసపడుతున్నాను కనుక స్థిరులను కదలని వారును ప్రభు యొక్క కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తి లేండుడి. కనుక ఆసక్తిగా ఉన్న నీ జీవితములో, ఎప్పటికీ ఆసక్తిగా ఉన్న నీ జీవితంలో దేవుడు దీవించాడు కనుక దేవుడు చేత దీవించబడ్డ నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీకు కలిగిన వస్తువు అది ఏదైనా కానీ ఏది కూడా వ్యర్థపరచబడదు.
ఆమేన్.
ఆమేన్.
రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఒకటో వచనం, సెకండ్ కొరింథియన్స్.
కాగా కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము.
ఆమేన్. అందుకే ఏమంటున్నా, ఆ కృప పొందావు కదా, ఆ రక్షణ పొందావు కదా, తోడి పనివారమైన మీరు పొందిన దేవుని కృప ఏదైతుందో అది సావాసమా, అది ప్రార్థన, మీరు ఏది పొందారో అది వరమా, అది ఫలమా, దేవుని నుంచి వచ్చిన రక్షణ, any gift, any supernatural gift, any tongues, అంటే నువ్వు ఆత్మతో నింపబడింది దేవుని కృపను ఇప్పుడు ఏం చేసుకోవద్దంట, వ్యర్థము చేసుకోవద్దని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
వ్యర్థము చేసు
ఏది కూడా వ్యర్థం కాదు, నువ్వు కూడా వ్యర్థం చేసుకోవద్దంట. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
ఎనిమిదో అధ్యాయం ఇరవై.
కాబట్టి మీ ప్రేమ యథార్థమైనద యథార్థమైనదనియు మీ విషయమైన మా అతిశయము వ్యర్థము కాదనియు వారికి సంఘముల ఎదుట కనపరచుడి.
ఆమేన్. ఇక్కడ అంటాడు, కాబట్టి మీ ప్రేమ ఎట్లుండాలా? యథార్థమైనది, మీ విషయమై మా అతిశయము, అంటే మేము మిమ్మల్ని గురించి అతిశయపడుతున్నాం, అది వ్యర్థం కావద్దంట. వ్యర్థము కాదని, మేము వ్యర్థం కాదని అనుకుంటున్నామయ్యా, మేము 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 వ్యర్థం కాదనుకుంటున్నాం. నీ ప్రేమ, మీ ప్రేమ, నా ప్రేమ కాదు, మీ ప్రేమ, కొన్ని సంఘాలు మీ ప్రేమ యథార్థమైందయ్యా, నాకు తెలుసు. మీ విషయమైన మా అతిశయం వ్యర్థము కాదని వారికి ఆ సంఘములేట కనపరచుడి. అంటే మేము ఇంత ప్రయా మీకోసం ప్రయాసపడుతుంది, మీ కొరకు అతిశయపడ్డాం, మేము నమ్ముతున్నాం, అది యథార్థమైందని మేము నమ్ముతున్నాం, అది వ్యర్థం కాదు అంటున్నాడు. వ్యర్థము వ్యర్థము కాదని వారికి మీరేం చేయాలా? నీ ప్రేమ యొక్క విషయమైన అతిశయం యొక్క రుజువు అంటే వారికి మీరేం చేయాలా? సంఘముల ఎదుట కనపరచాలా, కనపరచండి అని చెప్తున్నట్టుగా ఇక్కడ చూస్తున్నాం.
సంఘముల ఎదుట కనపరచుడి.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనం.
అట్టి జనము అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును.
ఆమేన్. అంటే అపవాది ఏం చేస్తుంది? మనల్ని నిరాశపరిచి నీ పడిన కష్టం అంతా కూడా నిష్ప్రయోజనమే. ఇక్కడ అంటారు అలా కాదు, అలా కాదు. అట్టి జనం మధ్య మీరు ఎలాగున్నారు? జీవవాక్యము చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థంగా పరిగెత్తలేదు, మీరు వ్యర్థంగా రక్షణ పొందలేదు, వ్యర్థం ఏది కావట్లేదు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, వారి మధ్యలో మీరు ఎలాగుండాలా? జీవవాక్యాన్ని చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడాలా, మీరు అట్లా ఉండాలంట.
లోకమందు
అందువలన నేను పడిన ప్రయాసం ఉందే, కష్టం ఉందే, వ్యర్థంగా నేను పరిగెత్తలేదని, నేను పడిన కష్టం నిష్ప్రయోజనము కాలేదని క్రీస్తు దినమున నాకు అతిశయ కారణం కలుగును. అవును, నేను వ్యర్థంగా ఏమవుతున్నా? పరిగెత్తట్లేను, అది వ్యర్థం కాదు కూడా. నేను పడిన కష్టం నిష్ప్రయోజనం కాదు. ఈరోజు నువ్వే అదే అదే చెప్పాలా, నువ్వు పడిన కష్టం, నువ్వు పరిగెత్తిన పరిగెత్తు ఏది కూడా ఆ రన్, ఆ జీసస్ కోసం రన్, దేవుని కోసం చేసింది ఏది వ్యర్థం కాదు. ఒక దినాన్ని ఒక స్త్రీ అంటుంది కదా, ఒక ఆమె అచ్చ జటమాంసి పట్టుకొస్తే ఇక్కడ అంటారు, ఇంత ఏలాను వ్యర్థపరుస్తున్నావు, నష్టపరుస్తున్నావు అంటే ప్రభు కొరకు చేసిన దాన్ని వీళ్ళు ఏమంటున్నారంటే ఇంత నష్టమేలా.
ఆమేన్.
ఇప్పుడు ప్రభు చాలా చక్కటి విషయాలు మనం చాలాసార్లు విన్నాం.
ఈమె చేసింది జ్ఞాపకార్థముగా ప్రశంసించబడును. ఈమె నా ఎడల ఒక మంచి కార్యము చేసెను, ముందుగా నన్ను అభిషేకించింది, అంటే నా భూస్థాపనకు ముందుగా నన్ను అభిషేకించిందని చాలా ఆమె కొరకు దేవుడు చాలా చక్కటి విషయాలు చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఆమె ఏం చేసింది, ఆమె ఏం తప్పు చేసింది, ఆమె తప్పు చేస్తుందా? బీదలు మీతోనే ఉన్నారు, ఎల్లప్పుడూ వారికి చేయొచ్చు. కానీ ఈమె నా దేహాన్ని ముందుగా, అంటే సిలువకు ముందుగా ఏం చేస్తుందంటే అభిషేకించింది. అంటే మరణానికి ముందుగా ఏం చేసిందంటే అభిషేకించినట్లుగా చూస్తున్నాం. అంటే ఆమె చేసింది, ఆమె ప్రయాసం వ్యర్థమైపోతుందా? అక్కడ ఒకడు లేచాడు అంటున్నాడు, ఎందుకింత నష్టం? అప్పుడప్పుడు అలాగే ఉంటుంది. అపవాదం అంటది ఇదంతా వేస్ట్, ఇదంతా వేస్ట్ అయిపోతుంది. లేదు, దేన్ని కూడా వేస్ట్ కానిస్తలేడు. ఈ ప్రేయర్స్ వేస్ట్ కావు, ఈ ప్రార్థన వేస్ట్ కాదు, నీ ప్రయాసం వేస్ట్ కాదు, నువ్వు పరిగెత్తింది వేస్ట్ కాదు, దేవుడు ప్రత్యేకంగా దీవించింది అసలే వేస్ట్ కాదు. ఈ ఉదయకాలములో ప్రభు నిన్ను దీవించాడు, నీ పిల్లల్ని దీవించాడు, నీ కలిగింది దీవించాడు, నీ కలిగిన వస్తువును కూడా దీవించాడు, నీ ప్లేస్ను దీవించాడు, నువ్వు చేస్తున్న చేతి పని దీవించబడ్డది.
ఆమేన్. ఆమేన్.
దీవించబడ్డ ప్రతీది కూడా మరలా అంటున్నా, అది ఎన్నడూ ఎప్పుడు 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 కూడా అది వ్యర్థము కాదు. There is no wastage. యేసు ప్రభులో వేస్టేజ్ అనేది ఏది లేదు. ప్రతి కన్నీటికి జవాబుంది, ప్రతి ప్రార్థనకు ఆలస్యమైనప్పుడు కూడా ఆన్సర్ ఉంది.
ఆమేన్. హల్లెలూయా.
నీ నిరీక్షణ కొట్టివేయబడదు, నీ ఆశ భంగము కానేరదు.
ఆమేన్.
నీకును మంచి గృహాన్ని ఇస్తాడు, నీకు మంచి బ్యాలెన్స్ ఇస్తాడు, ప్రతి అప్పు యేసునామములో కొట్టివేస్తాడు, నీ కడుపులో సమస్య పూర్తిగా తీసేస్తాడు.
ఆమేన్. ఆమేన్.
మరలా అంటున్నా, మీ జీవితాన్ని కూడా అన్ని విధాలుగా ఆశీర్వదిస్తాడు.
ఆమేన్.